B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు పట్టణం హరిజవాడ సెంటర్ వద్ద వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం నందు బెందెల రమేష్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద పడుగుపాడు సొసైటీ సీఈఓ కొండూరు గోవర్ధన్ రెడ్డి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పడుగుపాడు సొసైటీ చైర్మన్ నాగిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి, జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ చప్పిడి శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. అతిథులను మర్యాద పూర్వకంగా స్వాగతం పలికి స్వామివారి హారతులు అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సప్పిడి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, దేవుడి సేవే పరమార్థముగా భావించే పడుగుపాడు సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి అన్నదానం చేయడం గర్వించదగ్గ విషయమని ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. దేవుడి కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకుని సంక్రాంతి సంబరాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న బందెల రమేష్ ను, నిర్వాహకులను అభినందించారు. ప్రతి ఒక్కరూ దేవుడి కార్యక్రమంలో పాలుపంచుకుంటే ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దార విజయబాబు, నవీన్, కొండలరావు, సురేష్, భార్గవ్, కేశవ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్యామనా శ్యామనా రా.
ముందు రమేష్ చెప్పండి, రమేష్ మాట్లాడు. ఏందని రమేష్ నువ్వు మాట్లాడు. రమేష్ పో, నువ్వు మాట్లాడలేదు, నువ్వే మాట్లాడు. ఏముంది?
సంవత్సరాలుగా దేవుడికి ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. అదేవిధంగా మన గోవర్ధన్ సార్ గారు నేనున్నంత వరకు ఇబ్బంది లే ఇబ్బంది లేదు, దేవునికి అన్నదానం కార్యక్రమం వరకు నాకు అప్పచెప్పండి అంటూ చాలా సంతోషకరం, చాలా శుభదాయకం. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి సీను కానీ మన చైర్మన్ గారు శ్యామన్ గాని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత పెద్ద బాధ్యతను తన భుజాలపై వేసుకున్నటువంటి రమేష్ని హృదయపూర్వకంగా అందరమే సంతోషించాలని కోరుకుంటూ, ఎవరొచ్చినా రాకపోయినా కాళ్ళున్నా లేకపోయినా అనేది కాదు, మనసుండాలి దేవునికి సేవ చేయాలంటే ఒక దృఢమైన ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్న రమేష్కి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నిన్న ఈ మూడు రోజుల కార్యక్రమంలో కొండలరావు గారు కానీ నవీన్ గారు కానీ అనేక మంది పేర్లు తెలీదు, ప్రతి ఒక్కరు పనిచేశారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ఇక్కడ ఈ హరిజన వాడ దరిదాపుల్లో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్కి ఈరోజు మూడు రోజుల నుంచి గత జరిగిన ఉత్సవాల్లో ఈరోజు ఆఖరా రోజు పాల్గొంటూ పది మందికి అన్నదానంలో పాల్పంచుకోవడం చాలా ఆనందకరం. దేవుడి కార్యక్రమం చేయాలంటే మనసు ఓపిక ఉండాలి. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇందాక ఇక్కడ వాళ్ళు చెప్పిన విధంగా రమేష్ అన్న అయితే ఎవరొచ్చినా రాకపోయినా తన వంతు ఎప్పుడూ కూడా దేవ దేవుడికి సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఈ రోజు వరకు తప్పకుండా ఎక్కడా కూడా తూచా తప్పకుండా చేస్తూ ఉండడం చాలా ఆనందకరం. ఇదే విధంగా మనకు వీలైనంత ప్రతి ఒక్కరూ కూడా దేవుడి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు విజయవంతం చేయాలి. ఇక్కడ ఉన్న ఈరోజు అన్నదాన కార్యక్రమం సొసైటీ జీవో గారైన గోవర్ధన్ రెడ్డి గారు జరపడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ భగవంతుడి సేవలో పాలు పంచుకుంటూ ఎల్లప్పుడూ ఈ కార్యక్రమాన్ని ఆపకుండా వీలైనంత పరిధిలో మా వంతు సాయం మేము చేస్తూ ముందుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ పాలు పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.